ఒంగోలు మాజీ mla janasena పార్టీ నాయకులు balineni srinivasulu reddy ఒంగోలులో తన నివాసానికి ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు చేయకూడదని, ఏ నాయకుడైనా ప్రజలకు నచ్చే విధంగా ఉండాలంటూ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి balineni చేసి ఉంటారన్న చర్చ ఒంగోలులో జోరుగా సాగుతుంది. ఈ వ్యాఖ్యలు స్థానిక tdp నేతలను ఉద్దేశించే మాట్లాడి ఉంటారని కొంత టాక్ అయితే నడుస్తుంది. balineni శ్రీనివాసరెడ్డి janasena పార్టీలో చేరినప్పటికీ, janasena కూటమిలో భాగమై ఉన్నప్పటికీ ఒంగోలు నియోజకవర్గంలోని tdp నాయకులు కూటమి నేతగా చూడలేని పరిస్థితి. ఒంగోలు tdp నాయకులకు balineni వర్గానికి మధ్య పలు సందర్భాలలో పలు వివాదాలు చోటు చేసుకున్నాయి అనడంలో సందేహం లేదు. ఒక ప్రక్క tdp వర్గం, మరోపక్క balineni వర్గం ఒకరిపై ఒకరు మీడియా సమావేశాలు పెట్టి మరీ విమర్శించుకోవడం జరిగింది. ఆ కారణంగానే balineni tdp నేతలను ఉద్దేశించి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడి ఉంటారని స్థానికంగా చర్చించుకుంటున్నారు. తాను రాజకీయాలలో ఉన్నప్పటికీ కుల మతాలు ఎన్నడూ చూడలేదని, తాను అందరినీ కలుపుకొని పోతానని balineni అన్నారు. ప్రశ్నించే పార్టీ janasena పార్టీ అని, తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రజలకు ఇబ్బంది కలిగితే janasena నేతగా ప్రశ్నించేందుకు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటానని balineni వ్యాఖ్యానించారు. balineni చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు స్థానికంగా చర్చనీయాంశమయ్యాయి.
ముఖ్యంగా నేను ఒకటే కోరుకునేది, ఎప్పుడు కూడా నా రాజకీయ జీవితంలో కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యంగా ప్రజల గురించే ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజలకు వ్యతిరేకంగా చేయటం అది ఎవరికి కూడా మంచిది కాదు. డెఫినెట్గా నేను ఈరోజు janasena పార్టీలో చేరాం. janasena పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ. మనం కళ్యాణ్ గారు చెప్పిన ఇది డెఫినెట్గా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా janasena పార్టీలో ఉన్నటువంటి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే janasena కార్యకర్తలు కానీ ప్రజలు కానీ, నేను ఒకటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కులం మతం అనేది ఇప్పుడు చూడలేదు. నేను అందరినీ కలుపుకొని పోయి అందరితోటి బాగా సఖ్యంగా ఉండి ఖచ్చితంగా కూడా ఎక్కడ ఇబ్బంది జరిగితే ప్రజలకి అక్కడ తప్పకుండా అక్కడ ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉంటున్నాను, ఉండబోతున్నానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.